ఫోటోలో కనిపిస్తున్న పువ్వులను చూశారు కదా, అచ్చంగా పిల్లి పిల్లల్లా ఉన్నాయి కదూ. ఈ మార్జాల పుష్పాలు ఎక్కడివనేగా మీ అనుమానం. ఈ మార్జాల పుష్పాలు దేవతా వస్త్రాలు లాంటివే, భూప్రపంచంలో ఎక్కడా కనిపించవు. మరి ఈ ఫోటో ఏమిటి అనుకుంటున్నారా? ఇదంతా కృత్రిమ మేధ మాయాజాలం. చైనాకు చెందిన కొందరు సైబర్ మోసగాళ్ళు ఈ మార్జాల పుష్పాల ఫోటోలను కృత్రిమ మేధతో సృష్టించి బహుళజాతి ఈ కామర్స్ సంస్థ ఈబేలో అమ్మకానికి పెట్టారు. ఇవి పూర్తిగా సేంద్రియ పద్ధతులతో పెంచిన తోటల్లో పూసినవని, ఈ పూలు అత్యంత అరుదైనవని, జన్యు మార్పిడి పద్ధతులేవీ లేకుండా సహజంగా పూసిన తాజా పూలు అని నమ్మబలుకుతూ ఒక్కో పూల గుత్తిని నలభై ఐదు డాలర్లకు అనగా మూడు వేల ఏడు వందల యాభై ఏడు రూపాయలకు అమ్ముతున్నట్లు ప్రకటించారు. ఫోటోలోని పూలు ఎక్కడా చూడనివి కావడమే కాకుండా చూడటానికి ముద్దొచ్చే పిల్లి పిల్లల్లా ఆకర్షణీయంగా ఉండటంతో కొందరు ఔత్సాహికులు వాటిని కొనడానికి డబ్బులు కూడా పంపారు. ఫేస్బుక్, ఎక్స్ వంటి సోషల్ మీడియా సైట్లలోనూ ఈ ఫోటోలను జనాలు విరివిగా షేర్ చేశారు కూడా. కొందరు ఆశాజీవులు ఈ పూల మొక్కల విత్తనాలు కావాలంటూ కూడా కామెంట్లు పెట్టారు. కొద్ది రోజుల్లోనే ఇదంతా ఆన్లైన్ మోసమని బయటపడటంతో డబ్బులు పంపి చేతులు కాల్చుకున్న జనాలు లబలబలాడుతున్నారు.